Hi అండి, welcome to Dhathri Ethnic Wear. ఏంటి రోజు కలర్ కలర్ శారీస్తో వచ్చేది ఇవాళ వైట్ క్లాత్తో వచ్చేసింది ఏంటి అనుకుంటున్నారా? ఇవి కూడా శారీసేనండి, కాకపోతే రెడీ అవ్వలేదు, రెడీ చెయ్యాలి వీటిని. 100 count sarees అండి. సమ్మర్ వస్తుంది కదండి, కాటన్ ప్రయారిటీ బాగా పెరిగిపోతుంది సమ్మర్కి. సో 100 count sarees తెచ్చాము. ఇప్పటిదాకా మనం 120 కౌంట్స్ మాత్రమే ఇచ్చామండి. ఇక 100 count కూడా కొంతమంది అడగడం జరిగింది. యాక్చువల్గా మేము చెయ్యాలనుకున్నాం 100 count. ఇప్పుడు 100 కౌంట్కి వచ్చేసాము. ఇది ఆ క్లాతేను. నైట్ అంతా కూర్చొని కట్ చేసామండి వీటిని. కటింగ్ మాత్రం ఎవరికి ఇవ్వము, మా చేతులతో మేమే కట్ చేస్తాం. ఎందుకంటే ఓ 5 సెంటీమీటర్స్ అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు, ఆ వేరియేషన్ అనేది ఉండకూడదు అని కటింగ్ మాత్రం పూర్తిగా మా చేతుల మీదగానే జరుగుతుందండి. నైట్ అంతా కూర్చొని కట్ చేసి కొప్పేసామండి. ఇప్పుడు వీటిని రెడీ చేయాలి. ఇకపోతే క్లాత్ విషయానికి వద్దాము. 100 count cloth అండి. చూసారు కదా క్లాత్, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, బాగుంది కదా క్లాత్. వైట్లో మరీ బాగుందండి. మాకు ఈ క్లాత్ కొనడానికి వెళ్ళినప్పుడు కొత్త విషయం తెలిసిందండి. ఇప్పటి వరకు 120 కౌంట్కి మాత్రమే ఈ 2 లైన్స్ ఉంటాయి చూసారా బార్డర్ దగ్గర, మీరు గమనిస్తున్నారా? వీడియోలో కనిపిస్తుందో లేదో, ఇలా ఉంటుందండి. 2 లైన్స్ ఉంటాయి. 120 కౌంట్కి మాత్రమే ఈ 2 లైన్స్ వస్తాయి అనుకున్నాను నేను నిన్నటిదాకాను. కానీ ఇది కొనడానికి వెళ్ళినప్పుడు మాకు 100 count sarees కావాలి అని అడిగినప్పుడు వాళ్ళు ఈ క్లాత్ ఇచ్చినప్పుడు ఇది చూసి నేను అడిగాను వాళ్ళని, ఇదేంటండి 120 కౌంట్కి కదా ఈ 2 లైన్స్ వస్తాయి అని. సో వాళ్ళు చెప్పారు 120 కౌంట్కే కాదు 100 కౌంట్కి కూడా వస్తాయండి, దానికి మాత్రమే వస్తాయి అని అనుకోకండి అని అన్నారు. సో ఈ లైన్స్ గురించి నాకు కొత్త విషయం తెలిసింది. అదండి లైన్స్ విషయం. ఇక లైన్స్ విషయం పక్కన పెట్టేస్తే క్వాలిటీ 100 count sarees దీంట్లో కూడా అండి రకాలు ఉన్నాయి. 100 కౌంట్స్లో కూడాను మనం the best తీసుకున్నాము. ఈ క్లాత్ కూడా ఇది చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా బాగుంది క్లాత్. తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ మీకు ఇవ్వాలి అన్నదే మా ప్రయత్నం అండి. ఇక ఈ వైట్ క్లాత్ అంతా కలర్ఫుల్ శారీస్గా ఎలా మారిపోతుందో చూసేద్దాం. వైట్ క్లాత్ చూసాం కదండి, దాన్ని ఇలా టై చేసుకుంటాం ఫస్ట్. టై చేసుకున్న తర్వాత ఇలా డైయింగ్కి వచ్చేస్తాయి అవి. దగ్గరికి రండి చూద్దాం. Mehndi green light and dark combination అండి ఈరోజు. సేమ్ కలర్ని లైట్ షేడ్ డార్క్ షేడ్ రెండుగా చేస్తున్నారు. లైట్ అండ్ డార్క్స్ వస్తాయి కదండి. ఒక షేడ్ అంటే మనం బయటకు ఒక షేడ్ పెడతాము, బార్డర్ పళ్ళు బయటకు ఉందనుకోండి, బాడీ లోపలికి ఉంటుంది. సో ఒక షేడ్ డార్క్ వస్తుంది, ఒక షేడ్ లైట్ వస్తుంది. ఫస్ట్ లైట్లో తీస్తున్నారు, పెసర గ్రీన్ లైట్, మెహందీ గ్రీన్ అంటారు దాన్ని. ఇప్పుడు లైట్ షేడ్ తీస్తున్నాము.
అది వేడిగా ఉన్నప్పుడు ఆ కలర్లో ఉంటుందండి, ఆరిపోయాక గ్రీన్కి కన్వర్ట్ అవుతుంది. మళ్ళీ వేడిగా ఉన్నప్పుడు మనకు కొంచెం డార్క్ కలర్లో కనిపిస్తుంది. అది ఆరే కొద్దీ, ఆ హీట్ తగ్గే కొద్దీ మనకి ఒరిజినల్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు లోపల ఉన్న కలర్, ఇప్పుడు లైట్ చేస్తున్నాం కదండి, కవర్లో ప్యాక్ అయిపోయిన కలరు డార్క్ వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి లైట్ అండ్ డార్క్లో. మనకి లావెండరు వైలెట్ కూడా లైట్ అండ్ డార్క్ వస్తుంది, అది కూడా బాగుంటుంది. అది ఇది లైట్ అండ్ డార్క్స్లో ఈ టూ కలర్స్ చాలా బాగుంటాయి. కొన్ని డై అయినవి ఉన్నాయి, చూద్దాం, అవి కూడా చూద్దాం. ఇవన్నీ డై అయిపోయాయండి. ఈ బిస్కెట్ కలరు వైలెట్ మంచి కాంబినేషన్ అండి, బాగున్నాయి కాంబినేషన్స్. ఇవి జస్ట్ డై మాత్రమే అయ్యాయి. ఇది చూడండి light and dark evergreen combination అండి ఇది మాత్రం. లైట్ అండ్ డార్క్స్ వైలెట్ ఇవన్నీ డై అయ్యాయండి, ఇంకా ప్రింట్స్ అవ్వలేదు. ఇది ఇంకో కాంబినేషన్ అండి, గోల్డెన్ ఎల్లో వైట్ కాంబినేషన్ ఇది. దీనికి ప్రింట్ కూడా అయిపోయింది, అది కూడా చూద్దాం ఒకసారి ప్రింట్ కూడా ఎలా జరుగుతుందో. ఈ ప్రింట్ అయిన తర్వాత కొంచెం బాగా ఎండలో ఉంచితే అండి, ఒక 2-3 అవర్స్ ఎండలో కనుక ఉంచామంటే ఇది కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది పెయింట్. ఇంకా తర్వాత కూడా మనకి పోతుందనే భయం ఉండదు. ప్రింటింగ్ ఇలా జరుగుతుందండి. మీకు ఒక ప్లెయిన్ శారీని ఎలా చేయాలో కూడా చూద్దాం మనం ఇప్పుడు. White cotton, original cotton white కట్టుకుంటే హాయిగా ఉంటుందండి ఒంటికి, ఒక ప్లెజెంట్నెస్ వస్తుందండి బ్రెయిన్కి కూడాను, కామ్గా ఉండే శారీస్ కట్టుకుంటే. లెమన్ ఎల్లో ఆలివర్ కాంబినేషన్ అండి ఇది, చాలా బాగుంది. సో ఆ కాంబినేషన్ చూసి నాకు కూడా ప్రింట్ వేయాలనిపించింది, సో వేసేస్తున్నాను. బాగుంటుందండి ఇది వేస్తుంటే, మన చేతుల మీదుగా ఒక చీర రెడీ అవుతుంది అంటే ఆ థ్రిల్ వేరేగా ఉంటుంది. బ్రషింగ్ జరుగుతుంది, బ్లాక్స్ తోటే కాకుండా ఇలా బ్రషెస్తో కూడా ప్యాటర్న్స్ వస్తాయండి. చూడండి, ఇది మనకి కింద చిన్న బార్డర్ లాగా ఒక 1 ఇంచ్ బార్డర్ లాగా వస్తుంది గ్రీన్ కలర్. ఇది కంప్లీట్గా ప్లెయిన్ శారీ. సో చూద్దాం ఎలా చేస్తారో, ఇది కంప్లీట్ అయినాక ఎలా ఉంటుందో కూడా చూద్దాం. మీతో పాటు నేను కూడా వెయిటింగ్ అండి.
ఫైనల్గా ఇలా తయారైందండి చీర. ప్లెయిన్ చీరని ఈ స్థితికి తీసుకొచ్చి ఇంత అందంగా తయారు చేసాము. చూసారు కదండి ఒక చీర తయారవడానికి ఎంత కష్టం ఉంటుందోను. కష్టము, ఆలోచన రెండూ ఉంటాయండి. దీన్ని ఎలా చేయాలి, ఎక్కడ ఏం వేస్తే బాగుంటుంది అనే ఆలోచన, దానికి తగ్గ కష్టం, రెండూ కలిస్తే ఒక చీర తయారవుతుంది. చీర అంతా రెడీ అయిపోయింది. ఫైనల్గా మన లోగో బ్లాక్. ఈ చీరకి పింక్తో వేయాలనిపించిందండి. సో పింక్తో ఈ బ్లాక్ని వేసేసాం. ఇందాక మెహందీ గ్రీన్ లైట్ చేసాం కదండి, ఇప్పుడు దాన్ని రివర్స్లో కట్టుకున్నారు. మెహందీ గ్రీన్ లోపలికి వెళ్ళిపోయింది, వైట్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ వైట్ని డార్క్లో చేస్తున్నారు. ఇప్పుడు అది జరుగుతుంది, ఆ వర్క్ జరుగుతుంది. ఒకటి అయింది, చూద్దాం ఎలా ఉందో. ఇదండి ప్యాటర్న్. బార్డరు, ఈ బార్డర్ డార్క్ వచ్చింది, బాడీ అంతా లైట్ వచ్చింది. Mehndi green light and dark, భలే వచ్చిందండి షేడ్. ఇది చాలా బాగుంది. పళ్ళు కూడా ఇటు వచ్చినట్టుంది, పళ్ళు డార్క్ వస్తుందండి. బార్డర్ లాగానే పళ్ళు కూడా ఇట్లా డార్క్ వస్తుంది. ఇదండి డై. సో ఇలా డై జరుగుతుంది. ఇలా డై జరిగిన తర్వాత ఇవి పూర్తిగా ఎండిపోయాక ప్రింటింగ్కి వెళ్ళిపోతాయి. ఆ ప్రింటింగ్ ప్రాసెస్ అది. సో ఇదండి ఒక వైట్ క్లాత్ శారీగా మారే ప్రాసెస్. ఈరోజు మనం చూసిన డైయింగ్, ప్రింటింగ్ ఇదంతా కూడా 100 count sarees అండి. మనకు ఆల్రెడీ 120 count ఉన్నాయి, అవి పాలిష్ కూడా అయిపోయి రెడీగా ఉన్నాయి. ఇవి 100 count ఇప్పుడు రెడీ అవుతున్నాయి ఈ శారీస్. శారీ మేకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకోవాలి అనిపించిందండి, అందుకే ఒక చిన్న వీడియో తీసాము. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తొందరలోనే 100 count శారీస్తో మంచి ప్రైజెస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియపరచండి. Thank you. Thanks for watching.